Friends, welcome to Orey Macha YouTube channel. Champion ట్రోఫీలో వచ్చేసరికి టీమిండియా ఓపెనర్లుగా వీళ్ళిద్దరే ఆడాలని అయితే టీమిండియా మాజీ క్రికెటర్ dinesh karthik అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఛాంపియన్ ట్రోఫీలో మన టీమిండియా యొక్క స్క్వాడ్ ఈ విధంగానే ఉండాలని అయితే చెప్పడం జరిగింది. వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఛాంపియన్ ట్రోఫీ వచ్చేసరికి ఫిబ్రవరి పంతొమ్మిది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ప్రారంభమవుతుంది. ఛాంపియన్ ట్రోఫీ ఆ పాకిస్తాన్ వేదిక అయితే జరగనుంది. టీమిండియా పాకిస్తాన్ వెళ్ళి ఆడే అవకాశం ఉందా లేదా అనే విషయాల గురించి అయితే ఇంకైతే క్లారిటీ రాలేదు. కాకపోతే ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి మన టీమిండియా యొక్క స్క్వాడ్ మాత్రం అయితే ఈ విధంగానే ఉండబోతుంది. అదేవిధంగా ఓపెనింగ్ పొజిషన్లో వీళ్ళిద్దరిలే బరిలోకి దిగాలని అయితే మన టీమిండియా మాజీ క్రికెటర్ dinesh karthik అయితే చెప్పడం జరిగింది. dinesh karthik వచ్చేసరికి ఈసారి ఛాంపియన్ ట్రోఫీ వచ్చేసరికి వన్ డే ఫార్మాట్లో జరుగుతుంది కాబట్టి ముఖ్యంగా బ్యాటింగ్ పొజిషన్లో కొన్ని మార్పులు అయితే చేయాలని అయితే సూచించడం జరిగింది. ముఖ్యంగా టీమిండియా ఓపెనింగ్ పొజిషన్లో వచ్చేసరికి రోహిత్ శర్మతో పాటు శుభ్మన్ గిల్ ఓపెనింగ్ పొజిషన్లో బరిలో దిగాలని అయితే చెప్పడం జరిగింది. ఎందుకంటే ఛాంపియన్ ట్రోఫీ వచ్చేసరికి వన్ డే ఫార్మాట్లో జరుగుతుంది కాబట్టి గతంలో ఓడిఐ వరల్డ్ కప్లో వీళ్ళిద్దరు ఓపెనింగ్ పొజిషన్లో అద్భుతంగా రాణించాడు కాబట్టి అదే జోడిని ఏం డిస్టర్బ్ చేయకుండా తీసుకోవాలని అయితే dinesh karthik అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా శుభ్మన్ గిల్ విషయానికి వచ్చినట్లయితే బ్యాకప్ ఓపెనర్గా ఎంపిక చేయాలని అయితే dinesh karthik అయితే సూచించడం జరిగింది. ఎందుకంటే హిట్ మ్యాన్ వచ్చేసరికి తుఫాన్ బ్యాటింగ్తో ఆకట్టుకుంటుంటే మరొక వైపు మన శుభ్మన్ గిల్ వచ్చేసరికి క్లాసిక్ బ్యాట్తోనే ఆకట్టుకోవడం జరుగుతుంది కాబట్టి వీరిద్దరు ఓపెనింగ్ పొజిషన్లో జరిగితే టీమిండియాకు విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయని అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ వచ్చేసరికి శుభ్మన్ గిల్ అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోయినప్పుడు రోహిత్ శర్మతో పాటు యశస్వి జైస్వాల్ ఓపెనింగ్ పొజిషన్లో దించితే అయితే బాగుంటుంది. అప్పుడు లెఫ్ట్ అండ్ రైట్ కాంబినేషన్లో ఇంకా నెక్స్ట్ లెవెల్లో ఉంటుందని అయితే చెప్పడం జరిగింది. కాకపోతే నా మొదటి ప్రిఫరెన్స్ వచ్చేసరికి రోహిత్ శర్మ, అదేవిధంగా శుభ్మన్ గిల్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. వీళ్ళిద్దరిలో వాళ్ళు రాణించకపోతే వాళ్ళ బ్యాకప్గా యశస్వి జైస్వాల్ తీసుకోవాలని అయితే సూచించడం జరిగింది. వాక్యాలన్నీ dinesh karthik వచ్చేసరికి క్రిస్ బస్ ఇంటర్వ్యూలో అయితే ఈ వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అదే సమయంలో టీమిండియా మిడిల్ ఆర్డర్లో చాలా అంటే చాలా పటిష్టంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. విరాట్ కోహ్లీతో పాటు శ్రేయస్ అయ్యర్ కానీ, సుమా సూర్యకుమార్ యాదవ్ కానీ, కేఎల్ రాహుల్ కానీ, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజాలతో మిడిల్ ఆర్డర్ అయితే చాలా అంటే చాలా పటిష్టంగా ఉందని కూడా చెప్పడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే టీమిండియా ఓపెనింగ్ పొజిషన్ వాళ్ళిద్దరిని అయితే తీసుకోవాలని చెప్పడం జరిగింది. అయితే ఈ ఛాంపియన్ ట్రోఫీలో వచ్చేసరికి టీమిండియా స్క్వాడ్ ఏ విధంగా ఉండాలనేది అయితే మన dinesh karthik కూడా చెప్పడం జరిగింది. గతంలో జరిగిన O D I world cup two thousand twenty twenty త్రీలో జరిగిన ఓడిఐ వరల్డ్ కప్లో మన టీమిండియా స్క్వాడ్ ఏ విధంగా ఉందో అదే స్క్వాడ్ను మా ఛాంపియన్ ట్రోఫీలో తీసుకోవాలని అయితే చెప్పడం జరిగింది. ఒకే ఒక చేంజ్ అంటే ఇషాన్ కిషన్ ప్లేస్లో రిషబ్ పంత్ని తీసుకుంటే సరిపోతుంది. మిగతా ప్లేయర్స్ మాత్రమే యథావిధిగా కొనసాగితే సరిపోతుందని అయితే చెప్పడం జరిగింది. ఒకవేళ మార్పులు చేస్తే ఒకటి రెండు ప్లేస్లో మార్పులు చేయొచ్చు, కాకపోతే ఓవరాల్గా మాత్రం అయితే టీం అదే విధంగా కొనసాగిస్తే బాగుంటుందని అయితే dinesh karthik అయితే చెప్పడం జరిగింది. ఓవరాల్గా టీమిండియా స్క్వాడ్ మాత్రం అయితే ఈ విధంగానే ఉండాలైతే చెప్పడం జరిగింది. రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, శ్రేయస్ అయ్యర్, సూర్యకుమార్ యాదవ్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, హార్దిక్ పాండ్యా, రవీంద్ర జడేజా, శార్దుల్ ఠాకూర్, కుల్దీప్ యాదవ్, జస్ప్రీత్ బుమ్రా, మహమ్మద్ సిరాజ్, మహమ్మద్ షమి, యశస్వి జైస్వాల్తో కూడిన టీమిండియా స్క్వాడ్ మాత్రమైతే ఛాంపియన్ ట్రోఫీలో బరిలో దిగాలని అయితే సూచించడం జరిగింది. మరి ఇదే విధంగా ఉంటుందా లేదా అన్నది అయితే మనకు తెలియదు, కానీ మన dinesh karthik యొక్క ప్రిడిక్షన్ రూపంలో స్క్వాడ్ మాత్రమే ఈ విధంగానే ఉండాలని అయితే సూచించడం జరిగింది. దీనిపైన మనం మరికొద్ది రోజులనైతే స్పష్టత రానుంది. అప్పుడు మరొక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.